హాయ్, భారతదేశం అంటే ఇండియా VS పాకిస్థాన్ Asia cup match September పద్నాలుగు నాడు దుబాయ్లో జరగబోతూ ఉంది. సో ఇప్పుడు దేశాన్ని అభిమానించే వాళ్ళు, దేశభక్తులు అనబడే వాళ్ళందరూ కూడా ఏమని చెప్తా ఉన్నారంటే, ఈ ఆసియా కప్ ఇండియా బైకాట్ చేయాలి, పాకిస్తాన్తో క్రికెట్ ఆడకూడదు అని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ బీసీఐ బీసీసీఐ డబ్బుల కోసం ఆడటానికి ఇష్టపడుతూ ఉంది. అలాగే ఇండియన్ క్రికెట్స్లో మరి దేశభక్తి ఉందా లేదా ఇక అర్థం కావట్లేదు, అంటే లేదని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దానికి చెప్తున్న రీజన్ ఏంటి అంటే ఐసీఐ ఐసీసీ ఇంటర్నేషనల్ కౌన్సిల్ కాబట్టి వాళ్ళ నియమాల ప్రకారం ఖచ్చితంగా పాకిస్తాన్తో దుబాయ్లో మ్యాచ్ ఆడాలి, లేకపోతే అది కుదరదు. అదే కనుక ఇంటర్నల్గా తీసుకుంటే భారతదేశం పాకిస్తాన్తో ఏదైనా మ్యాచ్లు ఆడాలన్నప్పుడు, లేదంటే బీసీసీఐ కండక్ట్ చేసే మ్యాచ్లు అయితే తిరస్కరించవచ్చు, ఆడకుండా ఉండొచ్చు. కానీ ఐసీసీ మ్యాచ్లు మేము ఆడము అనటానికి వీలు లేదంటారు. అంటే ఐసీసీ ఎవడు, వాడెవడు చెప్పడానికి మనకి? ఎందుకంటే మన దేశము తర్వాతనే క్రికెట్ కావచ్చు, ఐసీసీ కావచ్చు, బీసీసీఐ కావచ్చు, ఎవడైనా కావచ్చు. అలాంటి పరిస్థితుల్లో దేశానికంటే ఎక్కువ ఐసీసీకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఐసీసీ చెప్తే మేము క్రికెట్ ఆడకపోతే మా భవిష్యత్తు నష్టపోతుంది. ఎవరి భవిష్యత్తు నష్టపోతుంది అంటే క్రికెటర్స్ భవిష్యత్తు నష్టపోతుంది, బీసీసీఐ భవిష్యత్తు నష్టపోతుంది, ఐసీసీ భవిష్యత్తు నష్టపోతుంది. కానీ దేశ భవిష్యత్తు గురించి ఆలోచించే క్రికెటరు లేడు, ఆ సంస్థలు లేవు. సో ఐసీసీకి భయపడిపోయి ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారా మీరు? అంటే దేశభక్తి కానీ, దేశం పట్ల గౌరవం కానీ, దేశ ప్రజల పట్ల కనీసం గౌరవభావం కానీ లేదు. ఎందుకంటే అదే పాకిస్తాన్ తోటి మొన్నటికి మొన్న ఒక ఇరవై మందిని కాశ్మీర్లో చంపేశారు. మరి దాని అందరికీ కూడా ఎవరు ఇప్పుడు ఈరోజు మాట్లాడతారు అంటే కనీసం మనం ఏమంటాం దాన్ని, ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు వాళ్ళతో క్రికెట్ ఆడటానికి మనం సిద్ధమైనాం. ఎలాంటి కాన్సిక్వెన్స్ అయినా సరే మేము పాకిస్తాన్తో ఆడమని వీళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది భారతదేశం నుంచి. అలాగే వచ్చేసిన తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఈ క్రికెట్ మ్యాచ్ ఆడటం వల్ల దేశానికి వచ్చే గౌరవం కూడా ఏం లేదు. డెఫినెట్గా ఓవరాల్గా మనకు మనం అవమానం పాలవ్వటానికి, దేశాన్ని అగౌరవపరచడానికి మనం ఈ మ్యాచ్ ఆడుతూ ఉన్నాం. సో మరి బైకాట్ అని చెప్పేసి చాలామంది నినదిస్తూ ఉన్నారు. ఎందుకు దీనికి బీసీసీఐ యాక్సెప్ట్ చేయటం లేదు? ఈవెన్ భారత ప్రభుత్వం కూడా చెప్పాలి. అంటే క్రికెట్ మ్యాచ్ వేరు, ఆటలు వేరు, దేశ గౌరవం వేరు ఉండదు. దేశ గౌరవం తర్వాతనే ఏదైనా వస్తుంది. సో దాన్ని ఆలోచించాల్సిన అవసరం భారతదేశ ప్రభుత్వానికి ఉంది, అలాగే బీసీసీఐకి ఉంది, క్రికెట్ ప్లేయర్స్కి ఉంది. క్రికెట్ ప్లేయర్స్ కూడా రిజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ సొంత భవిష్యత్తు, సొంత లాభాల కంటే దేశ భవిష్యత్తు, దేశానికి సంబంధించిన గౌరవం ముఖ్యమైనది. దేశ ప్రజలను గౌరవించడం ముఖ్యం. ఎందుకంటే దేశ ప్రజలు చూస్తేనే మీకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఈరోజు దుబాయ్లో కూడా టికెట్లు అమ్ముడు పోవటం లేదన్న పేరు వచ్చేసేసింది. దాని రేటు తగ్గించారు, తగ్గించినా సరే కొనేవాళ్ళు లేడు. అలాగే వచ్చిన తర్వాత చూస్తే మనం ఈ మ్యాచ్ పర్టికులర్ సంబంధించి మనం అబ్జర్వ్ చేయాలంటే, సరే అక్కడ ఇరవై మందిని చంపారు, అది మనోళ్ళు పట్టించుకోవటం లేదు. కానీ మళ్ళీ ఆ పాకిస్తాన్ సంబంధించిన నాయకులు ఏం మాట్లాడుతూ ఉంటారు, సింధు నది మీద మీరు బ్రిడ్జులు కడితే మేము కూలగొడతాం, దానిలో నీళ్లు వారు మీ రక్తాన్ని వారిస్తాం, ఇలాంటి బెదిరింపులు చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో మనం సిగ్గు లేకుండా పాకిస్తాన్తో మ్యాచ్ ఆడుతున్నామంటే ఇంకా మన పరిస్థితి ఏందని ఆలోచించాలి. ఇక్కడ వ్యక్తిగత లాభాలు లేదా ఈ ఐసీసీకి చూసి భయపడిపోయి మనం దిగజారాల్సిన అవసరం లేదు. సో డెఫినెట్గా భారత ప్రభుత్వం తరఫున, క్రికెట్ ఆడే ప్లేయర్స్ తరఫున, బీసీసీఐ తరఫున ఈ మ్యాచ్ని బైకాట్ చేస్తున్నామని ప్రకటిస్తే డెఫినెట్గా ఆ గౌరవం మనకు దక్కుతుంది. అంతేగాని ఎవడికో భయపడి మనం క్రికెట్ ఆడి ఆ మనల్ని అవమానించుకుని మన ప్రజల్ని మన దేశాన్ని అవమానించుకునే పరిస్థితి ఈరోజు రాకూడదు. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని ఖచ్చితంగా మ్యాచ్ని బైకాట్ చేయాల్సిన అవసరం ఉంది. Thank you very much.